నేటి మధ్యాహ్నం నుంచి డిఎస్సి రెండో విడత సర్టిఫికెట్ల పరిశీలన. మెగా డిఎస్సికి సంబంధించిన రెండో విడత సర్టిఫికేట్ పరిశీలన మంగళవారం మధ్యాహ్నం నుంచి చేపట్టాలని పాఠశాల విద్యాశాఖ ప్రాథమికంగా నిర్ణయించింది. మొదటి విడత సర్టిఫికెట్ల పరిశీలనలో తిరస్కరణకు గురైన వారి స్థానంలో కొత్త వారికి ప్రత్యేక విద్యా ఉపాధ్యాయ అభ్యర్థులు గతంలో కాల్ లెటర్లు రాకుండా మిగిలిన పోస్టులకు కాల్ లెటర్లు విడుదల చేయనుంది. కాల్ లెటర్లు జారీ చేసిన అనంతరం మంగళవారం మధ్యాహ్నం నుంచి బుధవారం వరకు సర్టిఫికేట్ల పరిశీలన చేపట్టనుంది. ఒకవేళ కాల్ లెటర్లు జారీ ఆలస్యమైతే బుధవారం ఉదయం నుంచి సర్టిఫికేట్ల పరిశీలన ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడతలో సర్టిఫికేట్ల పరిశీలనకు హాజరయ్యే అభ్యర్థులు 900 మంది వరకు ఉండనున్నారు. దివ్యాంగ అభ్యర్థులు 120 మంది వరకు ఉండగా వైకల్యానికి సంబంధించిన సర్టిఫికేట్ల పరిశీలనకు మెడికల్ బోర్డుకు వెళ్ళవలసి ఉంటుంది. రెండో విడత సర్టిఫికేట్ల పరిశీలనలో ఎవరైనా తిరస్కరణకు గురైతే వారి స్థానంలో కొత్త వారికి మూడో విడతలో కాల్ లెటర్లు జారీ చేస్తారు. టీచర్లు టెట్ పాస్ అయితేనే సుప్రీంకోర్టు. ప్రభుత్వ టీచర్లుగా కొనసాగాలన్నా, ప్రమోషన్లు పొందాలన్నా టెట్ తప్పనిసరి అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కనీసం 5 ఏళ్లు సర్వీసు ఉన్న వారంతా టెట్ పాస్ అవ్వాల్సిందని తెలిపింది. ఇందుకోసం 2 ఏళ్లు గడువు విధించింది. ఆపు అర్హత సాధించని వారు ఉద్యోగాలు కోల్పోవాల్సిందేనని తేల్చి చెప్పింది. కాగా ఉమ్మడి ఏపీలో 2012లో తొలిసారి టెట్ నిర్వహించారు. అంతకుముందు ఉద్యోగాల్లో చేరిన 30,000 మందిపై ప్రభావం పడనుంది.